హలో హాయ్ అందరికీ. ఈరోజు లంచ్లోకి వచ్చేసి మా ఇంట్లో మామిడికాయ చికెన్ కూర అనమాట. ఇంకా మొన్న ఆలు ఫ్రై, నిన్న పన్నీరు, ఈ నాన్ వెజ్ అనేది తగ్గించినాం. అందుకే ఇక నాన్ వెజ్ తినాలనిపిస్తుంది. ఈరోజు చికెన్ మామిడికాయ కర్రీ అయితే చేస్తున్నా, చూసేయండి మీరు కూడా. ఉల్లిగడ్డలు అయినాక ఫస్ట్ మామిడికాయలు వేసుకోవాలి. మామిడికాయలు వేసుకున్నాం అంటే అవి మంచిగా ఉడికి ఇట్లా పేస్ట్ లాగా మంచిగా తయారవుతుంది. అప్పుడు చికెన్ వేసుకున్నామంటే మంచిగా చికెన్ ముక్క పట్టి మంచిగా పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంటుంది మామిడికాయ చికెను. మామిడికాయలలో ఒట్టి చేపలు, ఉల్లిగడ్డ మామిడికాయ, టమాటా మామిడికాయ, అన్నిట్లలో మామిడికాయ వేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. ఎండాకాలం మళ్ళీ సీజన్ పోతే రావు కదా మనకి, అందుకే టైం ఏది వచ్చినప్పుడు అదే దాన్నే ఉపయోగించాలి ఎక్కువ. అందుకే ఈరోజు మా ఇంట్లో స్పెషల్గా మామిడికాయ చికెన్ అయితే రెడీ చేస్తున్నాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మామిడికాయ చికెన్ని, చాలా టేస్టీ ఉంటుంది. ఇంకా ఒట్టి చేపలు వేస్తే ఇంకా బాగుంటుంది. మామిడికాయలు అయితే ఉడికినాయి, చికెన్ వేసుకోవాలి. మేమైతే అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు బాగా తినేది. ఇంకా పెళ్ళి అయినాక కొంచెం అన్నిటికీ దూరం అయినాం. మా అమ్మ అయితే చాలా బాగుండేది. మా అమ్మాయి నాకు చాలా మంచిగా వంటలు నేర్పింది. ఇలా మీ అమ్మ నాన్నలు కూడా మంచిగా తెచ్చి పెట్టి తినేవాళ్ళ మామిడికాయ చికెన్ ఎప్పుడైనా ట్రై చేసిరా మీరు చెప్పండి. వీడియో చూస్తారు కానీ కామెంట్ చేయట్లేరు, ఏం రిప్లై ఇవ్వట్లేరు మాకు. మీరు మంచి మాకు సపోర్ట్ చేస్తుంటే మాకు ఇంకా మంచి మంచి ట్రై చేయాలనిపిస్తుంది. మామిడికాయ మంచిగా ఉడికింది, చికెన్ ముక్కకు మంచిగా పట్టింది ఆ గుజ్జు అంతా. ఇక కారం వేసుకోవాలి. కారం అయితే వేసుకొని మంచిగా మసాలా వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది ఇక టేస్ట్. మాకు మా ఇంటి పక్కనే ఉంది మామిడికాయ చెట్టు, ఉంటే వాళ్ళు తెంపుతారు ఈరోజు. తెంపుతుంటే మేము అక్కడ కూర్చుంటే ఇచ్చిర్రు పిలిచి మరి. ఇంక ఇస్తే ఇంకా దొరికింది సందులో అనుకున్నాం. ఇక మంచిగా చికెన్ తెచ్చుకొని ఇక మామిడికాయ చికెన్ అయితే వండుతున్నాం. ఈరోజు అయితే మన సబ్స్క్రైబర్ ఒక ఆయనే మామిడికాయలు తెంపుకుంటా ఈరోజు మా కోసం మామిడికాయ చికెన్ కర్రీ చేసి చూపించమని చెప్పిండు. అందుకోసమే స్పెషల్గా చేస్తున్నాం అనమాట ఈరోజు మామిడికాయ చికెన్ కర్రీ అనేది. సబ్స్క్రైబ్ ఇంత అభిమానం ఉన్నందుకైతే చాలా thank you అన్నకైతే మామిడికాయలు ఇచ్చినందుకు. అందుకే తన కోసం మరి స్పెషల్గా చేసి చూపిస్తున్నా ఈరోజు. మీకు కూడా ఎలాంటి కర్రీస్ కావాలో చెప్పండి, తప్పకుండా చేస్తాం.